హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? ఏంటండి రొయ్యలు నీళ్ళల్లో స్విమ్మింగ్ చేస్తున్నాయి అనుకుంటున్నారా? ఈ పాటికి ఈ వీడియోలో నేను ఏం చేస్తున్నానో మీకు అర్థమై ఉండొచ్చు. బాగా నోట్లో నీళ్లు ఊరుతున్నాయా? ఇంకా లేట్ ఎందుకండి, మరి వంట స్టార్ట్ చేద్దామా త్వరగా?
రొయ్యలు కోడిగుడ్డు ఫ్రై ఎలా చేయాలో చెప్తానండి. ముందుగా వాటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూపిస్తాను మీకు. ఆయిల్ అండి తగినంత తీసుకోండి. కారము, ఉప్పు, పసుపు, కొత్తిమీర, జీలకర్ర, లవంగాలు, దాల్చిన చెక్క, గసగసాలు, ధనియాలండి, ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు, అల్లం, టమాటోస్, ఎగ్స్ 4 తీసుకున్నానండి. మీకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. అండ్ మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి రొయ్యలండి. ముందుగా కడాయి పెట్టుకుందామండి. అందులోకి తగినంత నూనె పోసుకుందాము. నూనె కాగేదాకా కొద్దిసేపు వెయిట్ చేద్దామండి. ముందుగా ప్రాన్స్ వేసుకుందామండి. కేజీ ప్రాన్స్ ఇవి. నూనెలో బాగా నీరు పోయేదాకా వేయించుకోవాలండి. ప్రాన్స్ నేను పసుపు ఉప్పు వేసి బాగా కడుగానండి. బాగా శుభ్రం చేసుకోవాలి, లేదంటే అందులో ఉన్న ఇసుక అంతా ఉంటుందండి, స్మెల్ కూడా. సో ఉప్పు పసుపు వేసుకొని బాగా శుభ్రం చేసుకొని ఆయిల్లో వేయించుకోవాలండి నీరు పోయే వరకు. నీరు పోయే వరకు ఇలా తిప్పుతూ ఉండండి. మధ్యలో ఒక 2 మినిట్స్ మూత పెట్టేసేయండి. మూత పెట్టుకుందామండి. మూత పెట్టుకోకపోతే రొయ్య అనేది ఉడకదండి, కసకస అంటుంది మనం నవిలేటప్పుడు. అందుకోసము కాసేపు మూత పెట్టుకుందామండి. మూత తీసి చూద్దామండి. ఇదిగోండి వాటర్ చూడండి ఎలా వచ్చాయో. ఆ వాటర్ మొత్తం ఇంకేదాకా ఉంచుకుందామండి. చూడండి ఎంత బాగున్నాయో రొయ్యలు, ఏదో స్విమ్మింగ్ చేస్తున్నట్టుగా ఉన్నాయండి వాటర్లో. మూత తీసి చూసుకుందామండి. ఇదిగోండి నీరు. ఇప్పుడు మూత తీసేసే గరిటతో తిప్పుకుందామండి. ఆ నీరంతా ఇంకిపోయేదాకా ఉంచేసుకుందాం. అలాగా కొంచెం హైలో పెట్టండి. హైలో పెడితే ఆ నీరంతా ఇంకిపోతాయి. ఇంకిపోయాక వేరే ఒక గిన్నెలోకి తీసుకుందామండి ప్రాన్స్ పీసెస్ అన్నీ. వాటర్ అన్నీ ఇంకిపోయాక పైన నూనె కొంచెం తేలుతుందండి. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఆ పీసెస్ ఒక బౌల్లోకి తీసి ఉంచుకోండి. ముందుగా మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. మసాలా ప్రిపరేషన్ కోసము ఆనియన్స్ అండి, 2 మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకున్నాను.
వెల్లుల్లిపాయలు చిన్నదండి, చిన్న సైజు వెల్లుల్లిపాయలు. అలాగే ఒక 2 ఇంచుల అల్లం అండి. ధనియాలండి 1 స్పూను, గసగసాలు 1 స్పూన్ అండి. దాల్చిన చెక్క 2 ఇంచులండి. లవంగాలు ఒక 10 అండి. జీలకర్ర ఒక 1 స్పూన్ అండి. ఇవన్నీ కలిపి ఒకసారి మిక్సీ పట్టేసుకుందామండి. మెత్తగా పట్టుకోవాలండి, చాలా మెత్తగా. మసాలా పట్టుకున్నానండి, మెత్తగా రుబ్బేసుకొని పక్కన పెట్టేసుకోండి. నీరంతా ఇంకిపోయింది కదండి. ఇప్పుడు ప్రాన్స్ అంతా ఒక గిన్నెలోకి తీసుకుందామండి. చూడండి, నీరు ఇంకిపోయి ఆయిల్ పైకి వచ్చింది కదండి. అప్పుడు ఆ పీసెస్ అన్నీ ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టుకుందామండి. ఒక బౌల్లోకి తీసేసుకోండి. ఇలా తీసి ఒక బౌల్లో పక్కన పెట్టేసుకోండి. కడాయి వేడైందండి, ఆయిల్ వేసుకుందాం. ఇందులోకి మీకు సరిపడా ఆయిల్ వేసుకోండి, కర్రీకి తగ్గట్టు. తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోండి, ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోండి. నూనె వేడైందండి. ఇప్పుడు మసాలా రుబ్బుకొని పెట్టుకున్నాం కదండి మెత్తగా, అది వేసుకుందాము. బాగా కలుపుకోవాలండి మసాలాని. నూనె పైకి తేలే అంత మటుకు బాగా మసాలా నూనెలో వేగాలండి, పచ్చి వాసన రాకుండా. ఇలా తిప్పుతూనే ఉండాలి. చూడండి, మసాలా బాగా వేగింది, నూనె పైకి వచ్చిందండి. మసాలా బాగా వేగిందండి, నూనె పైకి తేలింది కదండి. ఇప్పుడు ఇందులో టమాటా ముక్కలు తరుక్కున్నాం కదండి, అది వేసుకుందాము. వేసుకొని కలుపుకుందామండి. టమాటాలో అంత వాటర్ అంతా ఆ మసాలాకు పట్టాలండి, బాగా ఉడకాలి టమాటా ముక్కలు. తిప్పుకుందామండి. టమాటా ముక్కలు ఉడికేదాకా మూత పెట్టుకుందామండి. చూద్దామండి. చూడండి, పైకి నీరు వచ్చింది కదా, నూనె వచ్చింది కదండి. టమాటాలు వేసాక అందులో కొద్దిగా ఉప్పు కారం వేసి కలుపుకుందామండి. వేసుకుందామండి. ఒక స్పూన్ వేసుకోండి ఉప్పు, ఒక స్పూన్ కారం వేసుకుందామండి. బాగా కలుపుకోండి.
చూడండి నూనె పైకి ఎలా వస్తుందో. బాగా కలిపేసుకోండి. ఉప్పు కారం వేసుకొని బాగా తిప్పుకోవాలండి. తిప్పుకున్నాక కొంచెం ఆయిల్ పైకి వచ్చింది కదా, ఇప్పుడు ఈ రొయ్యలు వేసుకుందామండి. ఇవి కేజీ రొయ్యలండి, ఇందులో వేసుకుందాము. వేసుకొని బాగా కలుపుకుందామండి. బాగా మసాలా పట్టేలాగా కలిపేసుకుందామండి. బాగా కలపండి. మూత తీసుకొని చూసుకుందామండి. చూడండి నూనె ఎలా పైకి తేలిందో. ఒకసారి కలుపుకుందాము. చూడండి ఎంత బాగుందో, స్మెల్ కూడా ఫుల్గా బాగుంటుందండి, బాగా వస్తుంది స్మెల్. ఇలా కలపండి, బాగా మసాలా పట్టాలండి. సో ఇప్పుడు దీంట్లో ఎగ్స్ ఉడకపెట్టుకొని పెట్టుకున్నాం కదండి, అందులో వేసుకుందాము. ఎగ్స్ వేసుకుందామండి. 4 ఎగ్స్ పెట్టుకున్నాను నేను ఉడకపెట్టుకొని. మీకు ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చండి. సో బాగా కలుపుకుందామండి. స్లోగా కలుపుకోండి ఎగ్స్ చితకకుండా. ఈ టైంలోనే ఉప్పు కారం టేస్ట్ చేసుకోండి. సరిపోతే కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. నాకు కొంచెం కారం తక్కువైందండి, నేను కొద్దిగా వేసుకుంటున్నాను కారము. కారం ఇంకో హాఫ్ స్పూన్ వేస్తున్నానండి. వేసుకొని కలుపుకోండి. కలిపేసుకున్న తర్వాత మూత పెట్టండి. ఇంకొంచెం ఎగ్ను ప్రాన్స్ కొంచెం ఉడకాలండి. కొద్దిగంత వాటర్ వేసుకుందాము, ఒక హాఫ్ గ్లాసు వేసుకొని కలుపుకుందామండి. ఎగ్స్ కూడా బాగా మసాలాలో ఉడకాలండి. ముందే వేస్తే చితికిపోతాయండి, అందుకని ప్రాన్స్ కొంచెం హాఫ్ బాయిల్ అయిపోయిన తర్వాత ఎగ్స్ వేసానండి. చూడండి చాలా బాగుంటుందండి. ఇలా చేసుకోండి, ఒకసారి ట్రై చేయండి. రుచి ఎలా వస్తుందో నాకు కమెంట్స్లో చెప్పండి. మూత తీసి చూసుకుందామండి. చూడండి పైకి ఆయిల్ ఎలా తేలిందో, చాలా బాగుంటుందండి. టేస్ట్ కూడా అలాగే ఉంటుంది. ఒకసారి కలుపుకుందామండి. కొంచెం హైలో పెట్టేసుకొని తిప్పేసుకోవాలండి. ఫ్రై కదా, కొంచెం ఫ్రైగా ఉంటే చాలా బాగుంటుంది. చూడండి ఎగ్స్ కూడా బాగా మసాలా పట్టింది, ఎగ్స్కి బాగా ఉడికినాయండి ఎగ్స్ కూడా.
చూడండి, అయిపోయిందండి. కొత్తిమీర వేసుకుందామండి. కొత్తిమీర ఎక్కువగా వేసుకోండి, చాలా బాగుంటుంది. పైన కొంచెం గార్నిషింగ్ కోసం కొద్దిగా ఉంచుకోండి. చూడండి, కొత్తిమీర వేసుకున్నాం కదా, ఇప్పుడు మొత్తం కలిపేసుకుందామండి ఒకసారి. చూసారండి, చూడండి ఒకసారి ఎంత బాగుందో. ఎగ్ ప్రాన్స్ చాలా చాలా బాగుంటుందండి. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసుకోండి.
చూసారా అండి, రొయ్యలు గుడ్డు ఫ్రై చాలా బాగుంటుందండి. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా బాగా నచ్చితే కనుక పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you అండి. Bye bye.